Hi friends, welcome back to our channel A R sarees and kids wear collection. ఈరోజు కలెక్షన్ అయితే మీకు గర్ల్స్ కలెక్షన్ అయితే చూపిస్తానండి, mixed collection. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపించేస్తాను మీకు. ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తానండి. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. ఇది వచ్చేప్పటికి మీకు మంచి బ్లాక్ కలర్ అండి. ఫ్రాక్ అయితే మీకు చాలా సూపర్ ఉందండి. ఫ్రాక్ అయితే మీకు ఎక్సలెంట్ పీసు, మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి. బాక్స్ ఐటెంలో ఉన్న ఫ్రాక్ ఇది చాలా సూపర్ ఉందండి. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేసి బ్లాక్ కలరు, మంచి party wear collection అండి. ఇది వన్ ఇయర్ గర్ల్కి అయితే సరిపోతుందండి. వన్ ఇయర్ గర్ల్స్కి ఇది సిక్స్టీన్ సైజు. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. అండ్ ఇక్కడ చిన్న ఏమంటే ఇక్కడ ఇటు సైడ్ ఈ ఫ్లవర్ ఉంది కదా, ఇటు సైడ్ ఒక ఫ్లవర్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్, ఓకేనా? జస్ట్ అంతే కానీ ఏం లేదు, చాలా సూపర్ ఉంది. బయట మీకు థౌజండ్ రూపీస్ కన్నా తక్కువ అయితే ఉండదు ఫ్రెండ్స్ సేలింగ్ అనేది. సో మన కలెక్షన్లో మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి, జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇన్నర్ మీకు కాటన్ది అయితే మీకు ఇక్కడ ఈ విధంగా లైనింగ్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ ఇదిగోండి కాటన్ది అయితే మీకు ఇక్కడ ఈ విధంగా లైనింగ్ కూడా వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ విధంగా చాలా సూపర్ ఉందండి. ఫుల్ ఆఫ్ లేయర్స్ అయితే వచ్చింది ఫ్రాక్ అనేది. ఎక్సలెంట్ బ్లాక్ కలర్ సూపర్ ఉంది. ఓన్లీ దీనికోసం మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, కలెక్షన్ అయితే చాలా ఆసంగా ఉంది. బ్యూటిఫుల్ పీస్ అండి. ఈ పీస్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, ఓకేనా? కొన్ని ఫ్రాక్స్ అయితే ఉన్నాయండి, చూపించేస్తాను. లిమిటెడ్ పీసెస్ ఉన్నాయండి ఫ్రాక్స్ అయితే. ఇంకా ఏమన్నా ఉంటే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ అయితే ఇస్తానండి. ఇందులో ఉన్న వరకు అయితే మీరు బుకింగ్ అయితే చేసుకోండి. ఇందులో ఉన్న కలెక్షన్ మళ్ళీ వేరే బండల్లో ఉంటుందండి, అది లేదండి. సో ఇప్పుడు ఈ కలెక్షన్ వచ్చిందండి. దీన్ని స్క్రీన్ షాట్ తీసి ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇదైతే మీకు చాలా సూపర్ ఉంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంది. మెటీరియల్ అనేది అస్సలు హార్డ్నెస్ అనేది లేదు. సైజ్ అనేది ఫ్రాక్లో ట్వంటీ సిక్స్ ఇయర్స్ అని ఉంది. మీరు ఫైవ్ ఇయర్స్ గర్ల్స్కి అయితే తీసుకోండి. ట్వంటీ సిక్స్ సైజ్ ఫ్రాక్ అంటే ఫైవ్ ఇయర్స్ బేబీకి తీసుకోండి. ఈ విధంగా మీకు ఫ్రిల్స్ లేయర్ లాగా వచ్చేస్తుంది. మీకు మంచి కనకాంబరం షేడ్లో అయితే ఉంది, బట్ వీడియోకి మీకు లైట్ కలర్ పడుతుంది. అండ్ హ్యాండ్స్ అయితే ఇదే విధంగా వచ్చిందండి. చాలా సూపర్ ఉంది ఫ్రాక్ అయితే, ఎక్సలెంట్ పీసు, మంచి పార్టీ వేర్ అండి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉన్నాయండి. ఇవన్నీ బాక్స్ ఐటమ్స్ ఫ్రాక్స్ అండి ఇవి. సో మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, సూపర్ ఉన్నాయి క్వాలిటీ అయితే. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది, ఓకేనా? సేమ్ ఇందులోనే సైజెస్ అనేది డిఫరెంట్ ఉన్నాయండి. నేను ఈచ్ అండ్ ఎవ్రీ సైజ్ కూడా మెన్షన్ చేశాను. ఇది ట్వంటీ టూ సైజ్ అండి. ట్వంటీ టూ సైజ్ అంటే ఇది మీకు ఫోర్ ఇయర్స్ గర్ల్స్కి అయితే బాగా సెట్ అవుతుందండి. ఫోర్ ఇయర్స్ గర్ల్స్కి ఇలా త్రీ టు ఫోర్ ఆ ఏజ్ వాళ్ళకి తీసుకోండి ట్వంటీ టూ సైజ్ అంటే.
ఇవి మీకు థౌజండ్ కన్నా అస్సలు తక్కువ అయితే లేదండి సేలింగ్ అనేది. మన కలెక్షన్లో మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చేసింది ఫ్రాక్స్ అనేది, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్. అండ్ ఇది కూడా ఫ్రాక్ అండి, చాలా బ్యూటిఫుల్ ఉంది. మంచి సాఫ్ట్ మెటీరియల్ అయితే వచ్చేసింది మీకు. ఈ విధంగా వచ్చిందండి, జిగ్గి బూటాస్తో అయితే ఈ విధంగా వచ్చింది. అండ్ నెక్ దగ్గర ప్యాటర్న్ అయితే ఇది మగ్గం వర్క్తో మీకు ఈ విధంగా బిట్ అనేది వచ్చేసి టోటల్లీ కడ్దానా జర్దోసి వర్క్ అండి. కడ్దానా విత్ జర్దోసి వర్క్ అనేది వచ్చేసింది. చాలా సింప్లీ సూపర్ ఉందండి. థర్టీ సైజ్ ఉంది. హ్యాండ్స్ వచ్చేప్పటికి నెట్టెడ్ హ్యాండ్స్ అయితే వచ్చినాయండి. థర్టీ సైజ్ ఇది అంటే మీకు సెవెన్ ఇయర్స్ పాపకి అంటే ఎయిట్ ఇయర్స్ పాపకి అయితే బాగా సెట్ అవుతుందండి. ఓకేనా? ఇదైతే థర్టీ సైజ్ అండి. సెవెన్ ఇయర్స్ పాపకి ఎగ్జాక్ట్లీ సరిపోతుందండి. లాంగ్ ఫ్రాక్ లాగా ఉంటుంది. అండ్ మీరు ఎయిట్ ఇయర్స్ పాపకి మోకాల దాకా ఫ్రాక్ లాగా అయినా యూజ్ చేయొచ్చు. లేదు లాంగ్ ఫ్రాక్ పర్పస్కి యూజ్ చేయాలంటే సెవెన్ ఇయర్స్ పాపకి తీసుకోండి. నేను క్లియర్గా సైజ్ అనేది మెన్షన్ చేస్తున్నాను. బ్యూటిఫుల్ పీస్ అండి. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉందండి. అండ్ సాఫ్ట్ మెటీరియల్ కూడా ఉందండి. మెటీరియల్ అనేది చాలా సాఫ్ట్ ఉంది. మెయిన్ మెటీరియల్ అయితే మీకు కంఫర్ట్గా ఉండాలండి పిల్లలకి అయితే. సో చాలా సూపర్ ఉన్నాయండి. ఓకేనా? ఈ విధంగా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇందులో సేమ్ కలర్ ప్యాటర్న్లో సైజెస్ అనేది ఉన్నాయి. నేను అవి సైజెస్ అనేది మెన్షన్ చేస్తాను. ఇదిగోండి, ఇది కూడా సైజ్ అండి. సైజ్ మెన్షన్ చేస్తాను జస్ట్ నేను. థర్టీ ఎయిట్ సైజ్ అంటే ఇది మేబీ మీకు ట్వెల్వ్ ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుందండి. ట్వెల్వ్ ఇయర్స్ పాపకి అయితే సెట్ అవుతుంది. అండ్ దీనికి హ్యాండ్స్ అనేది స్టిచ్ అయ్యి వచ్చేస్తుందండి. నెట్టెడ్ హ్యాండ్స్ స్టిచ్ అయ్యి వచ్చేసింది. ఫ్రాక్లో థర్టీ ఎయిట్ సైజ్ అండి. చాలా బ్యూటిఫుల్ ఉంది పీస్ అయితే, మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఫైవ్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఫైవ్ నైంటీ నైన్ అండి. సో ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రాక్స్ అండి, బ్యూటిఫుల్ ఉన్నాయి ఫ్రాక్స్ అయితే. ఫైవ్ నైంటీ నైన్ అండి. ఇవి బయట మీరు తీసుకోవాలంటే ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్ పడుతుందండి ఇది కలెక్షన్ అయితే మీకు. ఎక్సలెంట్ ఉన్నాయండి పీసెస్ అనేది, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది మీకు ఫ్రాక్స్ అనేది, చాలా సూపర్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇందులోనే వేరే సైజ్ ఉంది, చూపిస్తానండి. సైజెస్ అనేది డిఫరెంట్ ఉన్నాయండి. సో నేను చెప్పే సైజ్ని బట్టి మీరు స్క్రీన్ షాట్ తీసి ఫ్రాక్ పెట్టే ముందు ఒక నాకు సైజ్ కూడా మెన్షన్ చేసేది. ఇది ట్వంటీ ఫోర్ సైజ్ అంటే మీకు ఫైవ్ ఇయర్స్ గర్ల్స్కి అయితే బాగా సెట్ అవుతుందండి. ట్వంటీ ఫోర్ సైజ్ అయితే అవైలబుల్ ఉంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇవి బయట మీకు ఎక్కువ రేంజ్ ఉంది. సో ఫ్రెష్ ఐటమ్ అండి ఇది, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఎక్సలెంట్ ఉన్నాయి పీసెస్ అయితే.
నెక్స్ట్ ఇంకో సైజ్ అండి. ఇందులోనే జస్ట్ టూ మోడల్స్లో ఫ్రాక్స్లో మీకు డిఫరెంట్ సైజెస్ అనేది చూపిస్తాను. ఇంకా కొన్ని మొన్న పెట్టిన వీడియోలో అవైలబుల్ ఉన్న పీసెస్ చూపిస్తానండి. ఇది సైజ్ వచ్చేప్పటికి ట్వంటీ ఎయిట్ అంటే సిక్స్ ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుందండి. లాంగ్ ఫ్రాక్ పర్పస్ అయితే సిక్స్ ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే ట్వంటీ ఎయిట్ సైజు. ఇందులో ట్వంటీ ఫోర్ ఉంది, ట్వంటీ ఎయిట్ ఉంది, థర్టీ ఉంది అండ్ థర్టీ ఎయిట్ ఉందండి సైజెస్ అనేది. సో మీకు ఏ సైజ్ కావాలో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి కింద సైజ్ అనేది మెన్షన్ చేయండి friend. Just five ninety nine అండి. సో ఇది ఫైవ్ ఫిఫ్టీ అండి. థర్టీ సైజ్ది అండ్ ట్వంటీ ఎయిట్ సైజ్ది, ట్వంటీ ఫోర్ సైజ్ది అయితే మీకు ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ఇంకా థర్టీ ఎయిట్ సైజ్ అయితే ఆ ఒక్క పీస్ మాత్రం మీకు ఫైవ్ నైంటీ నైన్ పడుతుందండి. సో సైజ్ ప్రైజెస్ అనేది నేను క్లియర్గా మెన్షన్ చేశాను. సో దాన్ని బట్టి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. అండ్ నెక్స్ట్ ఇవి అయితే మీకు ఇది కూడా మీకు హెవీ రయాన్ ఫ్యాబ్రిక్లో క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. ఈ ఫ్రాక్ది కూడా మీకు క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది పీస్ అయితే. ఇదిగోండి ఇలా ఫ్రిల్స్ లాగా ఘేరా వచ్చి ఈ విధంగా డిజైన్ అనేది మీకు ఎక్సలెంట్ పీస్ అండి. ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. బట్ ఇది ప్రింట్ అనేది అంత ఫాస్ట్గా ఏం పోదండి, చాలా సూపర్ ఉంది, ఎక్సలెంట్ పీస్, మంచి డిజైనర్ కాన్సెప్ట్. అండ్ దీని సైజ్ వచ్చేప్పటికి ట్వంటీ సిక్స్ అని ఉంది. సిక్స్ ఇయర్స్ గర్ల్స్కి అయితే బాగా సెట్ అవుతుంది ఫ్రాక్ అనేది. మీకు హ్యాండ్స్ కూడా మీకు ఫుల్ హ్యాండ్స్ స్టిచ్ అయ్యి ఈ విధంగా మీకు వచ్చేస్తుందండి. చాలా సూపర్ ఉంది, క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉందండి. ఎక్సలెంట్ పీస్, డిజైన్ కాన్సెప్ట్ కానీ అండ్ క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉంది. ఫ్రాక్ అయితే పిల్లలు వేర్ చేసినా కానీ చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారండి. ఓన్లీ దీని కాస్ట్ అప్పటికి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీని బట్టి ప్రైజెస్ కూడా ఉంటాయండి. సో ఎక్సలెంట్ ఉన్నాయి పీసెస్, మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇవి ఫ్రాక్స్ అండి, ఇవి కూడా మీకు చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. ఇలా లేయర్స్ క్రషింగ్ ప్యాటర్న్లో అయితే వచ్చేస్తాయి, చాలా సూపర్ ఉన్నాయి. సైజ్ అయితే మీకు మెన్షన్ చేస్తాను. ఇది సైజ్ వచ్చేప్పటికి సిక్స్ ఇయర్స్ పాపాకి బాగా సెట్ అవుతుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ దీనికి వచ్చేప్పటికి మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఓకేనా. అండ్ నేను సైజ్ ఈచ్ అండ్ ఎవ్రీ కూడా మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి మొన్న తీసుకుంటారని ఒక మేడం పెట్టారండి. సో ఇప్పుడు అయితే నేను వీడియోలో అయితే చూపించిస్తాను. ఇది మీకు సిక్స్ ఇయర్స్ పాపకి అయితే బాగా సెట్ అవుతుంది. అంటే six years five to six age వాళ్ళకైతే తీసుకోండి, ఓకేనా. అలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. త్రీ నైంటీ నైన్ అండి, జస్ట్ త్రీ నైంటీ నైన్. చాలా సూపర్ ఉన్నాయండి, ఓకేనా. మిస్ చేసుకోవద్దండి friends. And red colour T shirt అయితే ఇంకోటి అవైలబుల్ ఉంది. ఇంతకుముందు వైట్ చూపించాను, ఇప్పుడు రెడ్ ట్వంటీ ఫోర్ సైజ్ అని ఉంది టీ షర్ట్ది. జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే టీ షర్ట్స్ చాలా సూపర్ ఉన్నాయండి.
ఇదిగోండి, ఈ టైప్లో కూడా మీకు చాలా సూపర్ ఉన్నాయండి. జస్ట్ త్రీ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సైజ్ వచ్చేప్పటికి మీకు ట్వంటీ ఫోర్ అండి. అంటే మీకు ఫైవ్ ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుంది. ట్వంటీ ఫోర్ సైజ్ అని ఉంది. సో నేను ఈచ్ అండ్ ఎవ్రీ కూడా మొన్న అవైలబుల్ ఉన్న కలెక్షన్ అయితే పీసెస్ చూపిస్తాను వన్ బై వన్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ ఇదిగోండి, ఈ టైప్లో కూడా మీకు చికెన్ కర్రీతో మీకు उसमें ज़रा బుకింగ్ ఆ గయా బిరటాతులమే. ఈ చికెన్ కర్రీతో మీకు సీక్వెన్స్తో ఈ విధంగా అండి, చాలా సూపర్ ఉందండి. జస్ట్ దీనికి వచ్చేప్పటికి మీకు త్రీ నైంటీ నైన్ అండి. ఫైవ్ ఇయర్స్ బాబుకి అయితే బాగా సెట్ అవుతుంది. Four to five five years బాబుకి సెట్ అవుతుందండి ఇది. అండ్ ఇందులోనే ట్వంటీ సిక్స్ సైజ్ అంటే మీకు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ బాబుకి అండి. త్రీ ఇయర్స్ బాబుకి అయితే షేర్వానీ అవైలబుల్ ఉంది. ఎల్లో కలర్లో సీక్వెన్స్లో త్రీ ఇయర్స్ బాబుకి అవైలబుల్ ఉంది. అండ్ ఇది కూడా ఫైవ్ ఇయర్స్ బాబుకి అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఇది కూడా మీకు ఫైవ్ ఇయర్స్ బాబుకి అండి. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి, త్రీ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది అయితే మీకు టూ ఇయర్స్కి అండి, త్రీ ఇయర్స్కి అండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా సూపర్ ఉన్నాయండి కలెక్షన్ అయితే, ఏ ఒక్క పీస్ కూడా మిస్ చేసుకోవద్దండి, ఆసంగా ఉన్నాయి. మొన్నటి కలెక్షన్ చాలామంది పిక్స్ పెట్టు మేడం అని అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ క్లారిటీ కోసం నేను ఈ వీడియో అనేది తీస్తున్నాను, ఎందుకంటే మీకు ఈజీ అవుతుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది ఫ్రాక్ వన్ పీస్ అవైలబుల్ ఉందండి. సో ఇది ఆఫర్ సేల్లో పెట్టేస్తున్నాను, ఓకే అన్న వాళ్ళు బై చేయండి. జస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి, ఫిఫ్టీ రూపీస్ లెస్ అయితే చేసేస్తున్నాను. క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాను ఈ ఒక్క ఫ్రాకు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ బుకింగ్ అయితే చేసుకోండి. జస్ట్ ఎయిట్ హండ్రెడ్ అండి, థర్టీ సిక్స్ సైజ్ అయితే అవైలబుల్ ఉంది. మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, కలెక్షన్ అయితే చాలా చాలా సూపర్ ఉన్నాయి. ఇది కూడా మీకు టీ షర్ట్ ప్యాంట్ అయితే ఉందండి. దీని మీదకి pant available, jeans pant just four three ninety nine అండి. ఇది వచ్చేప్పటికి మీకు ఇందులో ప్యాంట్ కూడా అవైలబుల్, జీన్స్ ప్యాంటు నేను చూపిస్తాను. దీనికి జీన్స్ ప్యాంట్ కూడా వచ్చిందండి, నేను చూపిస్తాను మళ్ళీ. ఎవరికైనా కావాలంటే ఇన్ఫామ్ చేయండి, అప్పుడు నేను మీకు ఇన్ఫామ్ చేస్తాను, ఓకేనా. ఇది అయితే మీకు యశో
రే.
ఇదిగోండి ఈ టైప్లో అయితే నైల్ ఉజలాగా కాడికి. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉన్నాయండి. ట్వంటీ టూ సైజ్ అంటే త్రీ టు ఫోర్ ఇయర్స్ బేబీకి అయితే సరిపోతుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ టూ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇదిగోండి ఇది అయితే మీకు టూ ఇయర్స్ బేబీకి అయితే సరిపోతుంది. ఫ్రాక్ అనేది చాలా సూపర్ ఉన్నాయి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు త్రీ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా సూపర్ ఉన్నాయండి కలెక్షన్ అయితే. ఏ ఒక్క పీస్ మిస్ చేసుకోవద్దండి. ఇది బ్లాక్ కలర్లో మీకు వన్ ఇయర్ బాయ్కి అయితే అవైలబుల్ ఉందండి. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో mixed collection అయితే అవైలబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. అండ్ ఇది కూడా సూపర్ ఉన్నాయండి. ఇది కూడా కాటన్ ఫ్యాబ్రిక్తో అయితే వచ్చేస్తాయి. అంటే మీకు ఇది సెవెన్ ఇయర్స్ గర్ల్స్కి అయితే సరిపోతుందండి. ఓకే నా వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. దీని మీద లెగ్గిన్ కూడా available. Just three ninety nine అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది ఫ్రాక్ అండి. ఇది కూడా మీకు ఫ్రాక్ అనేది ట్వంటీ సిక్స్ సైజ్ అంటే సిక్స్ ఇయర్స్ గర్ల్ అంటే ఫైవ్ ఇయర్స్ గర్ల్స్కి తీసుకోండి. ట్వంటీ సిక్స్ సైజ్ అంటే ఓకే నా వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఫైవ్ ఇయర్స్ బేబీకి అయితే తీసుకోండి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉన్నాయండి. ఇంతకుముందు నేను ఇది సిక్స్ ఇయర్స్కి చూపించాను కదండి. ఇప్పుడు ఇది మీకు ఫోర్ ఇయర్స్ గర్ల్కి అండి, ట్వంటీ టూ సైజు. ఓకే నా వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా సూపర్ ఉన్నాయి క్వాలిటీ అయితే. Each and every piece కూడా మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదైతే మీకు one year one and half year గర్ల్కి అయితే సెట్ అవుతుంది. టూ ఇయర్స్ గర్ల్స్కి సరిపోతుందండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా అయితే మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మెయిన్ చాలా సూపర్ ఉన్నాయండి. కిడ్స్ అనేది హ్యాపీగా వేర్ చేయొచ్చు అండి, కంఫర్ట్గా కూడా ఉంటుంది. అండ్ ఇది అయితే మీకు three to four four years గర్ల్స్కి తీసుకోండి. ఇది అయితే మీకు చాలా సూపర్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ పీస్ అండి. మంచి లైట్ పేస్టల్ కలర్లో అయితే అవైలబుల్. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఆఫర్స్లో పెట్టానండి. ఇది ఇంతకుముందు కాస్ట్ అనేది ఎక్కువ ఉంది, ఇప్పుడు క్లియరెన్స్ సెల్లో ఈ స్టాక్ అనేది పెట్టేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. ఇది అయితే మీకు ఎగ్జాక్ట్లీ ట్వంటీ సిక్స్ అంటే ఫోర్ ఇయర్స్ గర్ల్స్కి అయితే సరిపోతుందండి. ఇది ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసే ఫోర్ టు ఫైవ్ అండి. ఫోర్ టు ఫైవ్ దాకా అయితే హ్యాపీగా సెట్ అవుతుందండి. ఓకే నా వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే దీని మీదకి ఇలా జాకెట్ కూడా వచ్చేస్తుంది. ఇలా జాకెట్ విత్ ఫ్రాక్ చాలా super. Just three ninety nine అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది.
कवर में नहीं, बैग में।
ఇదైతే మొన్న చాలామంది అయితే అడిగారండి.
इसमें
पर्दा छोड़ देंगे।
ఇదైతే మొన్న చాలామంది అడిగారండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. జస్ట్ వన్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది జీరో సైజ్ అండి. సైజ్ వచ్చేప్పటికి జీరో సైజు. ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోండి ఫ్రెండ్స్ అది, ఓకేనా? నెక్స్ట్ ఇందులోనే మీకు ఎల్లో కలర్లో అయితే అవైలబుల్ ఉంది. చాలా సూపర్ ఉందండి క్వాలిటీ అయితే. మీకు ఇది థర్టీ సైజ్ అంటే సిక్స్ ఇయర్స్ పాపకి ఫ్రాక్ లాగా వచ్చేస్తుందండి. చాలా బాగా సెట్ అవుతుంది సిక్స్ ఇయర్స్ గర్ల్కి. కావాల్సిన వాళ్ళు బుకింగ్ అయితే చేసుకోండి. జస్ట్ త్రీ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది.
Orange, orange.
and ఎల్లోలో ఇక ఫరియా ఆవాజ్ కనగ్గా ఇదిగోండి, ఇది కూడా మీకు ట్వంటీ ఫోర్ అంటే ఫైవ్ ఇయర్స్ గర్ల్కి అని ఉంది. మీరు ఫోర్ ఇయర్స్ గర్ల్కి అయితే తీసుకోండి, చాలా బాగా సెట్ అవుతుంది. అలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ దీనికి వచ్చేప్పటికి మీకు త్రీ నైంటీ నైన్ అండి. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉన్నాయండి, ఎక్సలెంట్ పీస్. అండ్ ఇది ఫరియా ఆవాజ్ కన్నగ్గే ఇది వచ్చేప్పటికి ఈ విధంగా వన్ ఇయర్ గర్ల్కి అయితే బాగా సెట్ అవుతుందండి. వన్ ఇయర్ గర్ల్కి ఓకే నా వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు క్రషింగ్లో గ్రీన్ కలర్ అయితే అవైలబుల్ ఉందండి. సైజ్ వచ్చేప్పటికి మీకు ఫైవ్ ఇయర్స్ గర్ల్స్కి అయితే బాగా సెట్ అవుతుందండి. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ ఇందులోనే మే మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉందండి. ఫోర్ ఇయర్స్ గర్ల్కి అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. సైజ్ అండ్ ఏజ్ అనేది నేను కంపల్సరీ మెన్షన్ చేస్తున్నాను. సో ఆ సైజ్ ఉన్న వాళ్ళు అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది కూడా మీకు డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అంటే మీకు ఈ విధంగా బనారసి విత్ కంచి బార్డర్ అనేది వచ్చేసింది. విత్ సిరోస్కి వర్క్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా. జస్ట్ త్రీ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఫోర్ ఇయర్స్ గర్ల్స్కి బాగా సెట్ అవుతుందండి. త్రీ టు ఫోర్ ఇయర్స్ ఆ ఏజ్ వాళ్ళు అయితే తీసుకోండి, హ్యాపీగా బాగా సెట్ అవుతుంది. ఇందులోనే మీకు పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. జస్ట్ త్రీ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఎక్సలెంట్ పీస్ అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి friend. Awesome collection. And black colour అయితే మీకు ఇంకో పీస్ అయితే అవైలబుల్ ఉందండి. ఫోర్ ఇయర్స్ బాయ్కి అండి బ్లాక్ కలరు. ఇలా జీన్స్ ప్యాంటు ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ ఇదిగోండి, ఈ సైజులో కూడా మీకు అవైలబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి అండి. ఎక్సలెంట్ పీస్లో అయితే పెట్టేస్తున్నాను. సిక్స్ ఇయర్స్ గర్ల్స్కి అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే నా వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
Four,
ఇది వన్ ఇయర్ గర్ల్కి అండి. చాలా క్యూట్ ఉంది ఫ్రాక్ అయితే. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి కూడా ఎల్లో కలర్లో అయితే అవైలబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఫోర్ ఇయర్స్ గర్ల్స్కి అండి. త్రీ టు ఫోర్ ఆ ఏజ్ వాళ్ళు అయితే తీసుకోండి, బాగా సెట్ అవుతుంది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు టూ నైంటీ నైన్ అండి.
అండ్ బ్లాక్ కలర్లో మీకు ఎయిట్ ఇయర్స్ బాబుకి కూడా అవైలబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళు ఇలా బుకింగ్ అయితే చేసేసుకోండి. జస్ట్ త్రీ నైంటీ నైన్ అండి. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉన్నాయండి. మంచి కంఫర్ట్గా కూడా ఉంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు అండి. బనియన్ ఫ్యాబ్రిక్ అనేది ఏ మాత్రం సింక్ కానీ ఏం అవ్వదండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంది బనియన్ ఫ్యాబ్రిక్కి.
बात करो रख दिया मैं आठ आठ वो पेपर आते तो छुड़ा लो तुम चीजें भी
ఇది అయితే మీకు eight years thirty two thirty two size అని ఉంది, బట్ మీకు ఎయిట్ ఇయర్స్ అని చెప్తానండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎయిట్ ఇయర్స్ బాబుకి జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంది ఫ్రెండ్స్, ఓకేనా?
आठ आठ सात सौ सात सौ
ఇదైతే మీకు త్రీ ఇయర్స్ గర్ల్స్కి అండి. చాలా క్యూట్ ఉందండి ఫ్రాక్ అనేది, మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. జస్ట్ దీనికోసం మీకు టూ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది.
उसे ड्राइवर वो तुम्हें क्या दे रहे सौ रुपये वो
అండ్ ఇది వచ్చేప్పటికి మీకు సిక్స్ ఇయర్స్ గర్ల్స్కి అవైలబుల్ ఉందండి. ఇది ఫ్యాబ్రిక్ అయితే మీకు చాలా సూపర్ ఉంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ పీస్ అండి. సో మిస్ చేసుకోవద్దండి. నెక్ ప్యాటర్న్ అయితే ఇదే విధంగా వచ్చేస్తుంది. ఇన్నర్ హ్యాండ్స్ కూడా మీకు అవైలబుల్లో ఉందండి. ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. ఇదిగోండి హ్యాండ్స్కి మీకు ఈ విధంగా గోట్ గోట్ లాగా అయితే ఈ విధంగా వచ్చేస్తుంది హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్. చాలా సూపర్ ఉన్నాయి ఫ్రాక్ అనేది. సిక్స్ ఇయర్స్ గర్ల్స్కి తీసుకోండి friends. Just six fifty rupees అండి. చాలా సూపర్ ఉన్నాయండి. ఎక్సలెంట్ అయితే ఉంది ఫ్రాక్ అనేది. అండ్ ఇంకో పీస్ కూడా అవైలబుల్ ఉంది. ఈ కలర్ కాంబినేషన్లో ఎయిట్ ఇయర్స్ బాబుకి అవైలబుల్ ఉందండి. ఈ కలర్ కాంబినేషన్లో మీకు
बच्चे का हमें कपड़े ले आना पड़ता है बोले मैं खाली
ఇదిగోండి త్రీ ఇయర్స్ గర్ల్స్కి అయితే ఇంకో పీస్ ఈ కలర్ కాంబినేషన్లో అవైలబుల్ ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి friends. Just three ninety nine అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ పీసెస్ ఉందండి. సో ఏమాత్రం మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్లో కూడా అవైలబుల్ ఉందండి. చాలా సూపర్ అండి. హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి లెగ్గిన్ అండ్ ఫుల్ హ్యాండ్స్ ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉన్నాయి. ఇక్కడ మీకు ఈ విధంగా వర్క్ ఉందండి. నెక్ ప్యాటర్న్ అయితే మీకు ఈ కాలర్ నెక్ లాగా వచ్చేస్తుంది. చాలా సూపర్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. సిక్స్ ఇయర్స్ గర్ల్స్కి అండి.
अब ऐसा कहा तो को सबको। हाँ, अब वो एक मतलब ये जो ये लगाते नहीं तुझको
ఇది మీకు ఫైవ్ ఇయర్స్ గర్ల్స్కి అయితే బాగా సెట్ అవుతుందండి. ట్వంటీ ఫోర్ సైజ్ అనేది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా సూపర్ ఉన్నాయండి. మిస్ చేసుకోదండి. కలెక్షన్ అయితే ఆసంగా ఉన్నాయి.
चल लगा जो ये मैंने लगा दी बोल बोले नो तुम्हें लेके बाद दूसरा मैं कर रखना को
నెక్స్ట్ వచ్చేపటికి ఇదిగోండి ఈ టైప్లో కూడా మీకు అవైలబుల్ ఉంది. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. Big border concept excellent piece అయితే ఉంది.
जोड़ा देखे कहीं को बोल
ఓకేనా friends? Three to four years ఆ ఏజ్ వాళ్ళకి బాగా సెట్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ కలర్ అయితే మీకు ఈ సైజులో అవైలబుల్ ఉందండి. ఈ కలర్ కాంబినేషను మీకు ఇది సిక్స్ ఇయర్స్ అంటే ఫైవ్ ఇయర్స్కి తీసుకోండి ఫ్రెండ్స్, బాగా సెట్ అవుతుంది. ఫైవ్ టు సిక్స్ ఆ ఏజ్ వాళ్ళకి అయితే బాగా సెట్ అవుతుంది. ఫైవ్ ఇయర్స్కి అయినా తీసుకోండి ఇది.
पूरा जोड़ा कपड़े कहते फूल तेल जोड़ा पूला गिला सब देखो आठ बड़े की बिरयानी पकड़े आको रखो तो खा के करो
ఇది వచ్చేప్పటికి మీకు థర్టీ సిక్స్ సైజ్లో థర్టీ సిక్స్ సైజ్ అయితే అవైలబుల్ ఉందండి.
वो जगह ये बिरयानी पका हाँ ले आओ खाना के जगह
ఫ్రాక్ అనేది ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఇన్నర్ హ్యాండ్స్ కూడా అవైలబుల్ ఉందండి దీనికి.
नहीं पका के जगह।
చాలా సూపర్ ఉన్నాయి, ఎక్సలెంట్ అయితే ఉన్నాయి. ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి.
हाँ
ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అండి, మంచి కలెక్షన్ మిస్ చేసుకోదండి. ఫ్రాక్ అనేది ఇది లాంగ్ ఫ్రాక్ లాగా థర్టీ సిక్స్ సైజ్ అని ఉంది.
मैं बोलता हूँ खाने का तो क्या बोलती करो पूछता हूँ।
బట్ మీరు టెన్ ఇయర్స్ పిల్లలకి అయినా తీసుకోండి, టెన్ టు లెవెన్ ఆ ఏజ్ వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. ఓకే నా వల్ల స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్.
नहीं तो खाने को पकाना को पका तो बोलती क्या है
హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేసి విత్ బార్డర్ లాగా వచ్చేస్తుంది.
हाँ
నేను వైట్ ఫ్రాక్కి చూపించాను, సేమ్ ప్యాటర్న్ ఇది. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు సిక్స్ నైంటీ నైన్ రూపీస్ అండి.
क्या दस बजे की बिरयानी पकड़ा आधा घंटे आधा
షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉందండి పీస్ అనేది. సో ఇందులో మీకు ఏదైనా లెగ్గిన్ మ్యాచ్ చేసి ఉంటే ఎల్లో కలర్ లెగ్గిన్స్ అయితే అవైలబుల్ ఉంది నా దగ్గర, అది సెట్ చేసి ఇస్తాను.
हमारे तो कितना खाते हैं हमारे पाँच मिनट पाँच मिनट
ఎందుకంటే టీనేజ్ వాళ్ళకి కదండి అది సైజ్ అనేది, లెగ్గిన్ రాలేదు కాబట్టి నేను సెట్ చేసి ఇస్తాను దానికి.
पाँच
అండ్ నెక్స్ట్ ఇది పింక్ కలర్, ఆనియన్ పింక్ కలర్లో అవైలబుల్ ఉందండి. సిక్స్ ఇయర్స్ గర్ల్స్కి అయితే బాగా సెట్ అవుతుంది.
रखी शायद डेटा
ఓకే నా వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ త్రీ నైంటీ నైన్ అండి.
नहीं बारह तेरह चौदह।
ఇది ఫ్రాక్ కూడా అవైలబుల్ ఉందండి, చాలా సూపర్ ఉన్నాయి. ఫోర్ ఇయర్స్ గర్ల్స్కి అండి ఫ్రాక్ అయితే మీకు చాలా super, just three ninety nine అండి. కావాల్సిన వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్.
नहीं थोड़ा कंपनी का are के फंक्शन हॉल वो बात कर ली
అండ్ ఇదిగోండి, ఇది కూడా మీకు అవైలబుల్ ఉందండి.
मेरा
ఘాగ్రా అండి, ఇది కూడా చాలా సూపర్ ఉన్నాయండి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి.
अब रात को खाना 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 खाना
షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది.
वहाँ कहाँ था वो पार्टी करके खाने रखे हाँ वहाँ जाते हैं तो वहाँ गए फिर बैठे आते मैं जाके जाके वो बात ये बोल के ये बोल के तो
సో ఘాగ్రా అనేది ఈ టైప్లో వచ్చేసి మంచి పోచంపల్లి బార్డర్ డిజైన్లో వచ్చింది, చాలా సూపర్ ఉందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ ఇది థర్టీ సైజ్ అండి. ఇదిగోండి ఈ టైప్లో మీకు ఘాగ్రా వచ్చేసి థర్టీ సైజ్ అంటే ఎయిట్ ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుందండి.
तो बंद
ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి.
बात कर
నెక్ పై దగ్గర ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది. ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేసి చాలా సూపర్. జస్ట్ దీనికోసం ఇప్పటికి మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి.
और बोलने वाले बोलेगा परेशान होता
సారీ ఫ్రెండ్స్, త్రీ నైంటీ నైన్కి పెట్టాను కదా లాస్ట్, త్రీ నైంటీ నైన్ అండి.
का खाली होगा और बोलते सब
షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. అండ్ గివ్ అవే అనేది తీస్తాను నేను ఇప్పుడు మీకు, ఓకేనా.
दुकान नजीक आता खर्चा और उन्होंने घर नहीं का खर्चा घर नहीं का।
కలెక్షన్ అయితే చాలా సూపర్ ఉన్నాయండి, ఏవే మాత్రం మిస్ చేసుకోదండి ఫ్రెండ్స్. ఆసమ్ కలెక్షన్ అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు గివ్ అవే అనేది తీస్తాను నేను. నిన్న పెట్టిన వీడియోకి గివ్ అవే తీస్తున్నానండి, ఓకేనా. వన్ థర్టీ టూ లైక్స్ అయితే వచ్చినాయి, నైంటీ టూ కామెంట్స్ అయితే వచ్చినాయి. లింక్ని అయితే నేను కాపీ చేస్తున్నానండి, ఓకేనా. అందరు లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి. సో మీరు సపోర్ట్ చేయడం వల్ల వీడియోస్ అనేది మరో కొంతమందికి అయితే రీచ్ అయితే అవుతాయండి, ఓకేనా. లింక్ని అయితే ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను.
बाबा खाना भी।
खाने फोन करना तो कहा है
अम्मी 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 बाकी उठा को फोन करना दे बाबा।
फोन नहीं
फोन
मैं आता ठहरा।
अम्मी आते थे हाँ मेरे अम्मी ने फोन नहीं थे।
बाबा खाना खाने फोन करना कहते हैं।
లింక్ని అయితే ఇక్కడ పేస్ట్ చేశానండి.
ताकि वो नानी आया।
కామెంట్స్ అయితే కౌంట్ అవుతున్నాయి.
नहीं बोले ताकि
ఎయిటీ ఫోర్ కామెంట్స్ అవుతున్నాయి. స్టార్ట్ బటన్ చేశానండి. ఓకేనా?
ये मार लगता है मैं पकड़।
స్వప్న క్రియేషన్స్ కలెక్షన్స్ అని N S eight five one super collection like number seventy eight పెట్టారు. కంగ్రాచులేషన్స్ మ్యామ్, మీరైతే ఇవాళ విన్నర్ అయితే అయినారండి. కంగ్రాచులేషన్స్. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న బటన్ అనేది మీరు స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ షిప్పింగ్ ఛార్జెస్ పే చేయండి మ్యామ్. అండ్ మన ఛానల్ లింక్ని మీ స్టేటస్లో పెట్టి అది లాస్ట్ వరకు వ్యూ లిస్ట్ ఎంతమంది చూసినా అది స్క్రీన్ షాట్ అయితే పెట్టండి మ్యామ్. ఓకేనా? Once again congratulations ma'am. Thank you for watching. Do follow for more videos అండి. Thank you అండి. Thank you so much for supporting.